హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ జై శ్రీ గణేష. ఈరోజు అయితే మనం Dhruv singh kalakar షెడ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. సో లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడ చాలా అంటే చాలా బాగుండే గణేషులు అయితే. సో ఇయర్ ఎలా ఉన్నాయో చూద్దాం లోపలికి వెళ్ళి అయితే. Dhruv singh kalakar అంటే తెలియని వారు అయితే ఎవరు ఉండరు, ఎందుకంటే ఇక్కడ నుంచి గణేషులు దాదాపు చాలా వరకు ట్రాన్స్పోర్ట్ అవుతుంటాయి అనమాట. ఇక్కడ నుండి బయటి రాష్ట్రాలకైతే దాదాపు చాలా వరకు ట్రాన్స్పోర్ట్ అవుతుంటాయి. బెంగళూరు, కర్ణాటక, తమిళనాడు ఇలాగ చాలా వరకు అయితే గణేషులు ఇక్కడి నుంచి అయితే వెళ్తాయి అనమాట. ఇక్కడ లోపలైతే వర్క్ అయితే నడుస్తుంది. చాలామంది బుకింగ్ చేసుకోవడానికి అయితే చాలామంది వస్తున్నారు ఇక్కడికి Dhruv singh కళాకార్కి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ అయితే చిన్న వినాయకులు అయితే కంప్లీట్ అయిపోయినాయి, పెయింటింగ్ వరకే ఉంది పెండింగ్లో. సో ఇక్కడ ఫినిషింగ్ అయితే చాలా వరకు అయిపోయింది. సో ఇంకా లోపలికి అయితే వెళ్దాం. సో ఇక్కడైతే గణేషులు అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇక్కడ చూడండి, ఒక ఫిఫ్టీన్ ఫీట్స్ ఉంటుంది అనమాట గణేశుడు అయితే. Dhruv singh కళాకారులు దాదాపు అయితే చాలా వరకు ఫిఫ్టీన్ ఫీట్స్ వరకే చేస్తుంటారు, కానీ చాలా బాగుంటాయి గణేశులు అయితే ఇక్కడ. ఒకసారి అయితే చూడండి మీరు పెయింటింగ్ వర్క్ అయిన తర్వాత కూడా. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నట్టయితే గణేశుడు అయితే రెడీ అవుతుంది. ఇక్కడ ఒక ఫిఫ్టీన్ ఫీట్స్ వరకు ఉంటుంది గణేశుడు. సో వర్క్ అయితే నడుస్తుంది ఇక్కడ సైడ్కి అయితే. సో ఇక్కడైతే చాలా మంది బుకింగ్ అయితే వచ్చారు. చూడండి ఇక్కడ ఎంతమంది వచ్చారో. సో దూరం దూరంకి వెళ్ళి వచ్చారు, మన హైదరాబాద్ నుంచి కాదు, చాలా మంది పక్క రాష్ట్రాలకు వెళ్ళి వచ్చారు. సో మనం అయితే ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం ఇంకేమైనా గణేశులు ఉన్నాయేమో లోపల. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గణేశుడు అయితే మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, పెయింటింగ్ వర్కే ఉందన్నమాట. సో ఇంకా వన్ లేదా వన్ అండ్ హాఫ్ అయితే మంత్ అయితే పడుతుంది అనమాట వర్క్ అంతా కంప్లీట్ అయిపోయేసరికి. గణేశుడు అయితే సింపుల్గా ఉండు మంచిగా. Dhruv singh కళాకారులు చాలా వరకు అయితే డిజైన్స్ అయితే వాడరు ఎక్కువ, గణేశుడు సింపుల్గా ఉండేటట్టు చూసుకుంటారు చాలా వరకు ఇక్కడ. సో లాస్ట్ ఇయర్ కూడా మనం ఇక్కడికి వెళ్ళి షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసినాం, ఒకసారి చూడండి. అందులో చాలా వరకు అయితే డిజైన్స్ అయితే ఉండే అనమాట Dhruv singh కళాకారులో. వర్క్ అయితే మొత్తం నడుస్తుంది ఇక్కడ. ఇక్కడ చూడండి మొత్తం వర్క్ అయితే చాలా వరకు జరుగుతుంది లోపల. ఇక్కడ లాస్ట్ ఇయర్కి సంబంధించిన మెటీరియల్ అంతా ఇక్కడనే ఉంది అనమాట. అంటే గణేషులు ఏమైనా డ్యామేజ్ అనేవి ఉంటాయి కదా, సో అన్నీ ఇక్కడనే ఉంటాయి అనమాట. చూడండి మొత్తం.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే వర్క్ అయితే నడుస్తుంది. సో ముంబై మోడల్లో ఉన్నాయి ఇక్కడ గణేషులు అయితే. సో సమయం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి చాలా మంది ఇక్కడ కష్టపడుతున్నారు. ఇక్కడ చూస్తున్నట్టయితే దాదాపు ఒక థర్టీ ఫార్టీ పీసెస్ అయితే ఉన్నాయి ఇక్కడ ఒకటే మోడల్లో గణేషులు. చూడండి, మొత్తం వర్క్ అయితే ఆల్మోస్ట్ ఇక్కడ సెవెంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో పెయింటింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయేసరికి అయితే మనకి ఆగస్టులోనే స్టార్ట్ చేస్తారంట పెయింటింగ్ వర్క్ కూడా. సో మరి చూడాలి ఎంతవరకు అయిపోతుందో. సో ఇది ఫ్రెండ్స్ Dhruv singh kalakar shed యొక్క మొత్తం పూర్తి వివరాలు అయితే. సో మనం పెయింటింగ్ అయినాక కూడా మళ్ళీ వచ్చి వీడియో తీద్దాం ఇక్కడ. సో అంతవరకు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you friends.